ఆకాశమే హద్దు, అవకాశాల్ని వదలొద్దు అనేలా నేటి మహిళ అన్ని రంగాల్లో దూసుకుపోతుంది. స్త్రీ అబల కాదు సబల అని చాటుతోంది కూడా. మహిళ ఓ శక్తి స్వరూపిణి, కార్య సాధకురాలు, ఓర్పు నేర్పుల కలబోత, ఇంతింతై వసుదంతై అన్నట్లు అనేక రంగాల్లో రాణిస్తున్నారు నేటి మహిళలు. ఇలా మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్న తరుణంలో వారి గుర్తుగా ఈ నెల ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ నేపథ్యంలో నగరంలో మహిళా దినోత్సవం ముందస్తు వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని అశోక్ నగర్ వాసవి క్లబ్ లో వాసవి క్లబ్ వనిత ఏంజిల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ దినోత్సవ ముందస్తు వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వజ్ర రాజ్యలక్ష్మి అధ్యక్షురాలు రాయకంటి భాగ్యలక్ష్మి, రేడియాలజిస్ట్ డాక్టర్ లీలా శర్మని హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన స్వీట్ల పోటీలు నిర్వహించారు. ఇక ప్రతి సంవత్సరం తాము అంతర్జాతీయ దినోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. నేటి మహిళలు అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారని, రానున్న కాలంలో ఆయా రంగాల్లో రాణిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. వచ్చిన పెద్దలకు, సభ్యులకు అందరికీ నా అభివందనలు. ఈరోజు స్త్రీ అంటే తన పిల్లల్ని, తన భర్తని, తన అత్తమామల్ని అంతా చక్కదిద్దుకుంటుంది. ఇదే స్త్రీ యొక్క గొప్పతనము. తను జాబు ఉంటే జాబ్ చేసుకుంటూ తన పిల్లల్ని, భర్తల్ని, పిల్లల్ని చూసుకుంటూ చేసిందే స్త్రీ యొక్క గొప్పతనము.
ఈరోజు జరుపుకుంటున్న ఈ మహిళా దినోత్సవానికి స్వీట్ల కాంపిటీషన్ పెట్టాము. ఆ స్వీట్లు చూసి అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. వాసవి వనితా క్లబ్ తరపున జరిగే ఈ ప్రోగ్రాంకు విచ్చేసిన ప్రతి ఒక్క మహిళకు అంతర్జాతీయ దినోత్సవ వాసవి ఏంజల్స్ క్లబ్బు వాళ్ళు పెట్టిన ఈ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ, ప్రతి ఒక్కరికి ఈ అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు. మహిళా దినోత్సవం అంటే ఒకరోజు జరుపుకునేది కాదు, ప్రతిరోజు సహనంతో తన ఇల్లును, తన పిల్లల్ని, భర్తని, ప్రతి ఒక్కరిని చక్కదిద్దుతూ మహిళల ఉన్నతంగా ఉంటున్నారు.
మీ అందరికీ ముఖ్యమైన ఏంటంటే అందరూ అమ్మాయిలు ఫస్ట్ బ్రేవ్గా, స్ట్రాంగ్గా, మెంటల్గా ఫిక్స్ అవ్వాలి. అండ్ వాళ్ళందరికీ హెల్ప్ చేస్తున్న ఫ్యామిలీస్ మెంబర్స్ అందరూ కూడా ఎప్పుడూ సపోర్ట్ చేయాలి. ఇప్పట్లాగే వాళ్ళు లేనిదే మనం లేము అని నేను ఒప్పుకోవాలి. వాళ్ళ హెల్ప్తోనే మనం అందరం ఎప్పుడైనా కానీ ఎదుగుతాము. సో ఫస్ట్ ఫ్యామిలీ అందరు సపోర్ట్ చేయండి. So women can rule anything అన్నట్టు ప్రూవ్ చేయాలి.